ప్రజలకు చేరవేసే విధంగా నేను ఒక వారధిగా, సారథిగా ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు తెలుసు, కరోనా వచ్చినప్పుడు మేమేదో చిన్నగా స్టార్ట్ చేసినాం, ఇరవై మూడు మందితో సామాన్లు ఇవ్వడం, అది లక్షల మంది దాకా రీచ్ కాగలిగినాం. ఆ కష్టంలో వాళ్ళందరికీ చేరువైనామంటే అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు, మీలాంటి ఉద్యోగులు, పిల్లలు వాళ్ళ ప్యాకెట్ మనీ కోసం తల్లిదండ్రులు ఇచ్చినాయి అవన్నీ కూడా తీసుకొచ్చి ఏదో ఒక రూపంలో ఆ లాక్డౌన్ సమయంలో అందరికీ కరోనా కష్టకాలంలో సరుకులు అందించగలిగినాం. వరదలు వస్తే అందించగలిగినాం. అదేవిధంగా ఇల్లు కాలిపోతే ఒక్క పిలుపిస్తే మూడు వందల సంస్థలు వచ్చినాయి శనగకుంట అనేటువంటి ఊరు. ఇప్పటికి కూడా సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయింది, ఇంకా వాళ్ళ ఇళ్ళల్లో బియ్యం ఉన్నాయి. మూడు సంవత్సరాలు మేము తినగలుగుతామని చెప్పగలిగారు. అంటే మనం ఇచ్చేటప్పుడు ఒక్కటే చెయ్యి అనిపిస్తుంది మనకు, మనకు ఒక్కటే, కానీ అట్లా వంద మంది స్పందిస్తే వంద చేతులు. కాబట్టి వేల మంది యొక్క సమస్యలను మనం పరిష్కరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, సహాయం చేయడానికి. కాబట్టి ఈరోజు ఈరోజు మరి ఇక్కడ ఎంతోమంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు. కేవీజీబీ కేజీబీవీ నుంచి కూడా వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు కూడా చెప్పిర్రు. మీరు కూడా సమస్యలలోనే ఉన్నారు, ఉపాధ్యాయులు కూడా. మీ అందరి యొక్క మనసులో ఏముందో నాకు తెలుసు. ఎందుకంటే జీతాలు టైంకు రాక ఎన్ని ఇబ్బందులు పడ్డారో, మీరు రకరకాల లోన్స్ పెట్టుకొని వీటిని కట్టలేక మరి బ్యాంకుల నుంచి ఇతరత్ర కూడా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి మేము వందకు వంద శాతం ఆ ఆ యొక్క మీ ఆకాంక్ష నెరవేర్చాలి ఫస్ట్. ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటేనే పిల్లలు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ ఉపాధ్యాయులు కరెక్ట్గా వాళ్ళ మైండ్ సెట్ మంచిగా ఉండాలి. మీరు బాధలో ఉంటే దాని యొక్క రిఫ్లెక్షన్ ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది. కాబట్టి మిమ్మల్ని సంతృప్తి పరిచే విధంగా, సంతోషపెట్టే విధంగా ఈ నూతన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క, సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో మేము పూర్తి చేయడానికి తప్పక కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు కూడా పొద్దున వచ్చి ఉంటారు, ఆకలై ఉంటుంది పాపం. కాబట్టి మరి మీ అందరినీ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. మీరందరూ కూడా ఇంకా ఇంకా నేను మీ అందరితో ఇంటరాక్ట్ అవుతా. ఒక త్రీ ఫోర్ డేస్ అసెంబ్లీ ఉంది. అదే కాకుండా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు ముర్ము గారు ఇక్కడికి వస్తున్నారు, మన హైదరాబాద్కి వస్తున్న సందర్భంగా ఆ ప్రోటోకాల్ కూడా నాకు కొంచెం బాధ్యత ఉంది. సో నేను కొంచెం వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి మీతో ఎక్కువ మరి టైం కేటాయించలేకపోయినందుకు మన్నించాలని కోరుకుంటూ, మీ ప్రతి సమస్య పరిష్కారానికి మీ ఆడబిడ్డనే ఉన్నది అక్కడ అని అంతే చొరవతో ఎప్పుడైనా రావచ్చు.
మంత్రి అయింది కదా మనకు దూరం అయిందని అనుకోవద్దు. ఢిల్లీకి బిడ్డైనా తల్లికి, ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డనే, ములుగు బిడ్డనే, ములుగు ఆడబిడ్డనే, ములుగు అందరి ఆడబిడ్డనే నేను. కాబట్టి ములుగు నా ఇల్లు, మీరందరు నా కుటుంబ సభ్యులు. తప్పకుండా ఈ గురుతరమైనటువంటి బాధ్యతను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించను, దూరం కాను. కొంచెం టై ఇప్పుడు ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, కొన్ని సమస్యలు వాటిని అన్నింటి కూడా నేను కూడా ఒక పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా, ఒక జనరల్ శాఖ, ఒక ఎస్టీ ఆదివాసీ మహిళకు రావడం ఇది ఇది మొదటిసారి. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం కూడా ఉంది. మీ మేధస్సును కూడా, మీ యొక్క ఆలోచనను కూడా తప్పకుండా స్వీకరిస్తా. ఏది మన జనాలకు, ప్రజలకు, మన ప్రాంతాలకు అభివృద్ధికి ఉపయోగపడుతుందో, మీరు ఉపాధ్యాయులు, మీరు రీసెర్చ్ చేస్తూ ఉంటారు ఒక్కొక్క సబ్జెక్టు మీద, మీరు సబ్జెక్టులలో కూడా ప్రావీణ్యత ఉంటుంది. కాబట్టి మీ అన్నింటిని కూడా మీ ఆలోచనలకు ఒక రూపం ఇవ్వండి పేపర్ మీద, లేదా కొంత టైం తర్వాత కూడా నేను మీతో అందరితో కూర్చొని ఒకరోజు మాట్లాడుకుందాం, అప్పుడప్పుడు మాట్లాడుకుందాం, ఎప్పటికీ మాట్లాడుకుందామని తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యా ఉపాధ్యాయులకు ఒక ఆడిటోరియం కూడా అడగడం జరిగింది. తప్పకుండా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ల్యాండ్కి సంబంధించి అది ఒక్కటి తప్ప మిగతా మా ఫండ్స్ కానీ లేదా డిస్ట్రిక్ట్ నుంచి కానీ అది కానీ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ నేను తప్పకుండా చేస్తానని. ఇంజనీరింగ్ కాలేజ్, బీఈడి కాలేజ్ ఇది ఖచ్చితంగా టెక్నికల్ కోర్సు. అదేవిధంగా ఇప్పుడు మారుతున్నటువంటి మరి సమాజంలో ప్రొఫెషనల్ కోర్సెస్ కూడా అవసరం. అసలు బీఈడీలు అనేదే కనుమరుగైపోయినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మా గవర్నమెంట్ మెగా డిఎస్సికి సిద్ధమవుతుంది. ఉపాధ్యాయులను కూడా మరి పెద్ద ఎత్తున తీసుకోవాల్సిన అవసరం ఉంది. విద్య లేనిదే ఏది సాధించలేం. అందరూ ఏమనుకుంటారు విద్యతోటి ఏమొస్తుందని, కానీ విద్య ద్వారానే మానవ వనరుల యొక్క అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి ముందుకెళ్తుంది. ఏ దేశమైతే, ఏ రాష్ట్రమైతే, ఏ ప్రాంతమైతే విద్యలో వైద్యంలో అగ్రభాగాన ఉంటామో ఆ ప్రాంతాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉండాలి, ఆయన మనసు మేధస్సుతో ఉండాలి. అప్పుడు వాళ్ళ మేధస్సు రకరకాల కొత్త వాటిని తయారు చేసి కొత్త ఆలోచనలతోటి మరి ఈ దేశానికి వన్నె తెచ్చేది విద్యార్థులు, మరి మేధావులు. కాబట్టి ఖచ్చితంగా విద్యను విద్యను వైద్యాన్ని అగ్రభాగాన ఉండేందుకు కూడా మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాంట్లో ఉపాధ్యాయుల సమస్యలను కూడా పరిష్కరిస్తాం. మరి బీఈడి కాలేజ్ కోసం, ఇంజనీరింగ్ కాలేజ్ కోసం కూడా నేను తప్పకుండా కృషి చేసి తొందరలోనే సాధించుకుందామని, తీసుకొచ్చుకుందామని కూడా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు. పత్రికా మీడియా.
మిగతా రానివ్వకండి సార్, అన్ని పెట్టి వస్తా, అన్ని పెడతాను. ఎడ్యుకేషన్.